మన నాయకురాలు సోనియా గాంధీ గారి బర్త్డే భువనగిరిలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్పంచుకొని భువనగిరి ప్రిన్స్ కార్నర్లో సెలబ్రేషన్ చేస్తున్నాం. కేక్ కట్ చేసుకోవడం జరిగింది ఇప్పుడే. సరే, ఈరోజు తెలంగాణలో మరి ఈరోజు తెలంగాణ వచ్చింది అంటే ఇది సోనియా గాంధీ వల్లనే వచ్చింది. డిసెంబర్ నైన్త్ రెండు వేల తొమ్మిదిలా చిదంబరం చిదంబరం గారి ద్వారా ఆ ప్రకటన విడుదల చేసి ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నాం. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారి విజన్ కూడా దానికి తోడై ఈరోజు త్రీ ట్రిలియన్ మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ దిశగా రెండు వేల నలభై ఏడు వరకు ఎదుగుతున్నాం. మరి మన యూత్కు కానీ, ఉద్యోగాల కల్పన కానీ, మరి అన్ని విషయంలో కూడా మన సంపద సృష్టించి ప్రజలకు పంచే కార్యక్రమం ఈరోజు తెలంగాణలో జరుగుతుందంటే ఇది సోనియా గాంధీ వల్లనే జరుగుతుంది. మరి ఆమెకి ఈరోజు ఘనంగా మేమందరం కూడా ఈ బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాం. Thank you.
Sonia Gandhi.